రాష్ట్రానికి పీడ వదిలి సంవత్సరం అయిపోయింది అనని జనసేన, టీడీపీ విపరీతంగా ప్రచారం చేసుకుని, రాష్ట్రానికి పట్టిన పీడ వదిలేసి సంవత్సరం అయింది, సుపరిపాలన వచ్చి సంవత్సరం అవుతుంది అనని. టీడీపీ, జనసేన వాళ్ళకు వాళ్ళే ప్రకటించుకుంటుంటారే తప్ప జనాల అభిప్రాయం అనేది వాళ్ళకి అసలు అవసరమే లేదు. జనాల అభిప్రాయం అనేది వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం గెలిచిన 4 నెలలకి, 5 నెలలకే ఇది మంచి ప్రభుత్వం అని ప్రకటించుకుంది. ఏది జనాలు ప్రకటించల, వాళ్ళు పార్టీనే ప్రకటించుకుంది ఇది మంచి ప్రభుత్వం అని. ఇప్పుడు సంవత్సరం అవుతుంది కూటమి పార్టీ గెలిచి. సంవత్సరం అయిన తర్వాత కానీ సుపరిపాలన అందించామని వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటున్నారే తప్ప ప్రజల అభిప్రాయంతో వాళ్ళకి పని లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గెలిచిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరం అవుతున్నా కానీ ఇప్పటి వరకు హామీలు అమలు చేయలేదని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. కొంతమంది అయితే బహిరంగంగా తిడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు అన్ని లబ్ధి పొందాయి, ప్రజల వద్దకే పాలన అందించారని ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకత మొదలై తిడుతున్నారు కొంతమంది పబ్లిక్గానే. అయితే మాకు జనాల అభిప్రాయం వద్దు, జనాలతో మాకు సంబంధం లేదు అనే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఎందుకంటే మొన్న ఒక మీడియా ఛానల్, పచ్చ మీడియా ఛానల్ కానీ ఒక అతను ప్రకటించాడు, మీరెవరండి అడగడానికి, మీరెవరు మమ్మల్ని ప్రశ్నించడానికి, అసలు బహిష్కరించాలి అని అనే విధంగా కానీ కూటమి ప్రభుత్వం పరిపాలిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీకి పీడ వదిలి సంవత్సరం అవుతుందా, పీడ వదిలి సంవత్సరం అవుతుందా, పీడ పట్టుకొని సంవత్సరం అవుతుందో చెప్పాలి. ఎందుకంటే చెప్పిన హామీలు అమలు చేసిన వాళ్ళు మంచోళ్ళ, చెప్పిన హామీలు అమలు చేయకుండా కాకమ్మల కబుర్లు చెప్పి సంపద సృష్టిస్తాము, పేదలకు పంచి పెడతాము, మేము వస్తే రిచ్ టు పూర్ చేస్తామని చెప్పి సంవత్సరం అవుతున్నా కానీ చెప్పిన సంపద సృష్టిస్తామా అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు సంపదే లేదు, బడ్జెట్ అంతా లాస్లో ఉంది, చెయ్యాలనిపిస్తుంది సృష్టిస్తాము అనని సంవత్సరం కాలం పూర్తి చేసి వీళ్ళు చెప్పిన వాళ్ళు పీడ ఇంకా ఎక్స్ట్రా చేసిన వాళ్ళు వాళ్ళు పీడబట్టినట్ట ఇంకా జనాలే అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు జనాలు.
ఒక్కటంటే ఒక్కటి హామీ అమలు చేయలేదు. మహిళలను మోసం చేశారు. ఒక ప్రతి మహిళకు నెలకు 15,000 ఇస్తామని ప్రకటించి కానీ ఇవ్వలేదు. ఫ్రీ బస్ ఇవ్వలేదు. ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, ఉద్యోగాలు అందిస్తామన్నారు, రైతులకి అందించలేదు. ప్రతి ఒక్కటి ఇలా ప్రజలకి వెన్నుపోటు పొడిచారు. సంవత్సరం అవుతుంది, అయినా కానీ అందించలేదు. అందుకనే వైసీపీ పార్టీ ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించింది. వైసీపీ పార్టీ కంటే కానీ ప్రజలే మద్దతుగా ఈరోజు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్డు మీద వైసీపీ పార్టీ ఏదైతే పెట్టిందో వెన్నుపోటు దినమని, దీన్ని పోలీసులు కట్టడి చేయడానికి తెలిపే వాళ్ళందరినీ బయటికి రాకుండా కట్టడి చేసే విధంగా.